శాశ్వత పరిష్కారమే లోక్ అదాలత్ ధ్యేయమని, కక్షిదారులు అందరూ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి అన్నారు. రాజీ ద్వారా కేసులు పరిష్కరించుకోవడం ద్వారా ఈ కేసులు పునరావృతం కాకుండా ఉంటాయని, అలాగే కోర్టు ఫీజులు కూడా తిరిగి పొందవచ్చునని తెలిపారు.
సిద్దిపేట జిల్లా కోర్టులో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. కార్యక్రమాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం పలు కేసులను రాజీ ద్వారా పరిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈరోజు పెండింగ్లో ఉన్న రెండు వేల ఒక వంద తొంభై ఎనిమిది కేసులు పరిష్కరిస్తున్నట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి తెలిపారు. సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరిగే బదులు ఇరుపక్షాలు రాజీ మార్గం ద్వారా కేసులు పరిష్కరించుకోవాలని సూచించారు. జిల్లా కోర్టులో ఏడు బెంచులు ఏర్పాటు చేసి కేసులు పరిష్కరిస్తున్నామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి న్యాయమూర్తి స్వాతిరెడ్డి, న్యాయమూర్తులు మలింద్ కాంబ్లీ, శ్రావణి యాదవ్, చందన, తరణి, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు.
లాగానే లోక్ అదాలత్ ఇప్పటికి అందరికీ తెలిసే ఉంటుంది. లోక్ అదాలత్ అంటే ఏవైతే మ్యాటర్స్ సెటిల్ చేసుకోగలుగుతామో అవన్నీ కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆరోగ్య వాళ్ళ ఆధ్వర్యంలో మరి అవన్నీ సెటిల్ చేసుకోవచ్చు. మరి గత వారం రోజులుగా కూడా ఈ ఈ రోజు ఉన్నటువంటి నేషనల్ లోక్ అదాలత్ సందర్భంగా మేము గత వారం నుంచి స్పెషల్ బెంచెస్ వేసుకొని చేయడం జరిగింది. రెండు వందల రెండు వేల నూట తొంభై ఎనిమిదికి బదులుగా ఇప్పుడు వరకు మూడు వేల కేసెస్ సెటిల్ చేయడం కూడా జరిగింది. మరి ఇవాళ సాయంత్రం వరకు కూడా ప్రజలందరూ వచ్చి మరి ఈరోజు ఉన్నటువంటి లోక్ అదాలత్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఈ అవకాశంని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎంవీఓపీస్ కాంపన్సేషన్స్ ఇప్పటి వరకు మనం సెటిల్ అయిన ఈ వారం అంతా సెటిల్ చేసిన వాటిలో కోటి రూపాయల వరకు సెటిల్ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.